గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో
బంధంతో యుద్ధం చేస్తాను.
శనిగ్రహ దోషాలు తొలగడానికి అశ్వత్థ వృక్షం అంటే రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే విధానాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
నా కోరిక ఒక్కటే, నా ఆప్త మిత్రుడు
అశ్వత్థ చెట్టును శనివారం నాడు మాత్రమే తాకడానికి వీలవుతుంది, మిగతా రోజులు తాకకూడదు.
నాకు తోడుండాలి.
కాబట్టి ఆ రోజు పూజించి నెయ్యి దీపం వెలిగించి ఒక చెంబెడు నీళ్లు పోసి ఏదైనా తీపి పదార్థాన్ని ప్రసాదంగా సమర్పించండి. పదకొండు సార్లు ప్రదక్షిణం చేసి పసుపు నీరు కానీ మినుములు కానీ మినుములు కలిపిన నీరు కానీ చెట్టు మొదట్లో ధారపోయాలి.
చాలా నన్నే కాదు, నిన్ను కూడా భావిస్తున్నాను.
ధారపోసి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి.
ఆమె సోదరుడు
అశ్వత్థాయ వరేణ్యాయ సర్వేశ్వరాయ ప్రదాయినే నమో దుస్వప్న నాశాయ సుస్వ సుస్వప్న ఫలదాయినే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివ రూపాయ వృక్షరాజాయతే నమః అని శ్లోకాన్ని పఠిస్తూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి.
తెచ్చుకోవాలనుకుంటున్నా. అందుకే నువ్వు తోడుండాలని భావిస్తున్నా. కూడదు అనుకుంటే నిర్ణయం ఇంకా నీ వల్ల నేను నా మనసులో దాచిపెట్టుకున్న కొన్ని ప్రశ్నలు పెట్టుకోవాల్సిందే.
ఒక రాగి ఆకును తీసుకొని భుజించాలి. తర్వాత శనిగ్రహ దోషం నివారించమని ప్రార్థించాలి. ఈ విధంగా పదకొండు రోజులు కానీ పదకొండు శనివారాలు కానీ ప్రదక్షిణాలు చేస్తూ ఈ ప్రక్రియను పూర్తి చేయాలి.
ఉన్నప్పుడు మాత్రమే. నేను ఇప్పటికీ
రాగి చెట్టుకు విద్యుదయస్కాంత వలయాలు అధికంగా ఉంటాయని సైన్స్ కూడా నిరూపించింది. కావున సత్ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ఈ ప్రక్రియ చేయండి. ఎవరికైతే ఏలినాటి శని దోషం ఉందో, శని అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉన్నాయో వారంతా కూడా ఏ జాతకంలో శని మహాదశ నడుస్తుందో అలాంటి వారు కూడా శని వక్రంలో ఉన్న ఈ ప్రక్రియ చేయడం వల్ల శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.